నమస్కారం అండి. నమస్కారం అండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇప్పుడు దాకా మీరు పిట్టల కిలకిలలు అన్నీ వింటూ ఉన్నారు కదా. చూడండి పల్లెటూరులో ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. ఇప్పుడు అమ్మ వాళ్ళ పక్కన కొన్ని చెట్లను వేసుకున్నారండి. అవన్నీ మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి మునగ చెట్టు చక్కగా పూత పూసింది చూడండి. సన్న సన్న పిందెలు అన్నీ బాగున్నాయండి. ఇది నందివర్ధనం చెట్టు, పక్కనే గులాబీలు వేసుకున్నారండి. ఇంకా పొద్దున్నే వీడియో తీయడం వల్ల మొక్కలు కూడా ఇంకా ఏం విచ్చుకోలేదండి. చూడండి ఎంత చక్కగా అన్నీ పూసున్నాయో. పక్కనే అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అరటి చెట్లు అన్నీ వేశారండి. అమ్మమ్మ చాలా ఇంట్రెస్ట్గా అన్ని మొక్కల్ని వేసేదండి. ఈ కరోనా టైంలో అయితే మాకు చక్కగా అన్ని రకాల కూరగాయలను పండించి ఆర్గానిక్గా మాకు పంపించేదండి. చక్కగా చాలా హెల్తీగా చాలా రుచిగా ఉండేవండి అవైతే మాత్రం. ఇవన్నీ అరటి చెట్లు, పక్కన మా కోసమని జామ చెట్లు అన్నీ వేసిందండి. ఇది మా ఇంటి సైడ్ నుంచి చూపిస్తున్నాను, ఒక సైడ్ అండి. చూడండి ఇక్కడ చూడండి కొంచెం లావయ్యాయి మునక్కాయలు. చూడండి ఈసారి వీలుంటే మీకు మునక్కాయ ఊరగాయలు కూడా ఈ కాయలతోటి మునక్కాయ ఊరగాయ చేసి మరీ పెడతానండి. చూడండి ఎన్ని కాయలు కాస్తున్నాయో
అందుకే అనిందా ఈ బరువుకి లావు అయిపోతే మిగిలిపోతాయి
ఏదన్నా పెట్టాలి.
చూసారు కదా ఎంత బాగున్నాయో.
కాయలు.
కొద్దిసేపటి క్రితం మనం చూసిన మొక్కలన్నీ బాగా విచ్చుకున్నాయండి. చూడండి ఎంత బాగా విచ్చుకున్నాయో. అదిగోండి ఇంకొకటి అక్కడ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
చూడండి ఇంటికి ఎదురుగా కస్తూరి చెట్లని, అలాగే నందివర్ధనం చెట్లు, అంటే లావు నందివర్ధనం అండి. ఇది బొప్పాయి చెట్లు, ఇట్లా అన్ని చెట్లు వేస్తున్నారండి. చూడండి నందివర్ధనం చెట్లు. ఇది కరివేపాకు చెట్టు అండి.
ఇక్కడికి వచ్చేటప్పటికి రోజా, ఇందాక మనం డార్క్ పింక్ రోజా చూసాం కదా, ఇవి పాల రోజా అండి. అంటే లైట్ కలర్గా ఉంటాయి. చూడండి ఎలా మొక్కలు వేసున్నాయో. ఈ పూలన్నీ వీళ్ళకి దేవుడికి సరిపోతాయండి. అసలు ఎంత వాసన వస్తాయో చెప్పలేమండి, అంత మంచి వాసన వస్తాయి ఇవి. చూడండి ఈ పూల అందమే అందమండి. నిండా మొగ్గేసింది. అమ్మ వాళ్ళతో పాటు అమ్మ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కూడా అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు నెల్లూరు అట్లా బయటకు వచ్చినప్పుడు వాళ్ళు కోసుకొని పెట్టుకుంటూ ఉంటారండి. నీళ్ళు పట్టుకోవడం, చక్కగా చెట్లు పూలు వాళ్ళు కోసుకోవడం అన్నీ బాగుంటుంది. ఇక్కడికి వచ్చేసరికి జామ చెట్టు అండి. జామ చెట్టు కూడా చక్కగా కాయలు కాసింది. చూడండి ఎంత బాగా కాసున్నాయో. అమ్మమ్మ ఉండుంటే ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకునేదండి. అమ్మ వాళ్ళు కొన్ని కొన్ని రోజులు నా దగ్గర, కొన్ని రోజులు ఊర్లో ఉండడం వల్ల వాటిని సరిగ్గా కేర్ తీసుకోలేకపోతున్నారు. చూడండి ఎంత పూలు పూత పూస్తుందో జామ చెట్టు. చూడండి ఎంత అందంగా ఉందో జామ పువ్వు. ఇవి కూర అరటి చెట్లు అండి.
కరివేపాకు చెట్టు అండి. ఈ చెట్టు నుంచి అమ్మ వాళ్ళు నాకు రోజు కరివేపాకు ఊరికి పంపిస్తూ ఉంటారు. ఇదండి బొప్పాయి చెట్లు ఎంత బాగున్నాయో చూడండి, పెద్ద పెద్ద కాయలుగా. అబ్బో ఇది కూడా చిలక కొట్టేసింది మమ్మీ.
ఆ,
లాగే మీరు కొయ్యక
ఉమ్,
చూడండి, ఇది చూడండి ఎంత పెద్ద కాయ. మమ్మీ కోసి మమ్మీ అయిపోలేదు కదా. ఇవండి మా తోటలో పూసిన పూలు. తోట అంటే చిన్నదే, దానికి పూసిన పూలండి. ఇదండి గులాబీలు, మందారాలు.
ఇవి అమ్మ వాళ్ళ చెట్టుకు కాసిన జాంకాయలు, బొప్పాయికాయ అండి.
ఈవిడే మా అమ్మమ్మ అండి. నేను చెప్తా ఉంటాను కదా ఎక్కువ మా అమ్మమ్మ వేసేది, మా అమ్మమ్మ చేసేది అని, ఈవిడేనండి. చూడండి, మా అత్తలతోటి మా పిన్నిలతోటి అమ్మమ్మని చక్కగా ఆ శివరాత్రి అప్పుడు ఫోటోలు తీసుకున్నారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.